హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఉద్యోగుల రిటైర్మెంట్ పైన ఐదు కొత్త రూల్స్ రావటం జరిగిందండి. ముఖ్యంగా DA గ్రాట్యుటీపై ఒక ముఖ్య ప్రకటన అయితే వచ్చింది. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చిందండి. రిటైర్మెంట్ రూల్స్లో ముఖ్యంగా ఐదు ముఖ్యమైన మార్పులు అయితే చేశారు. వీటిలో పెన్షను, గ్రాట్యుటీ, అలవెన్స్లు మరియు ప్రాసెసింగ్ విధానం వంటి అనేక అంశాలు కొత్త రూపం అయితే దాల్చాయి. ఇక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం నుంచే ప్రభుత్వం రిటైర్మెంటు, పెన్షన్ మరియు ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించి పలు కొత్త పాలసీలు అయితే ప్రవేశపెట్టిందండి. వీటిలో ముఖ్యంగా కొత్త యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అమలు చేసింది. అదే కాకుండా DA, డిఆర్ పెంపులు, డ్రెస్ అలవెన్స్ రూల్స్ మరియు గ్రాట్యుటీ చెల్లింపులోను మూలక మార్పులు అయితే చేసింది. ఇక ఆ మార్పుల్ని ఒక్కొక్కటిగా తెలుసుకుందామండి. ఇక కొత్త యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ అమలండి. కేంద్ర ప్రభుత్వం పాత పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ మరియు నేషనల్ పెన్షన్ స్కీమ్ ఎన్పిఎస్ ఫీచర్లను కలిపి మొ కొత్తగా యూనిఫైడ్ యూపీఎస్ పెన్షన్ సిస్టమ్ని అయితే ఏప్రిల్ నుంచి అయితే తీసుకొని వచ్చిందండి. ఇందులో ఉద్యోగి ఇరవై ఐదేళ్ల సర్వీస్ పూర్తి చేస్తే చివరి పన్నెండు నెలల జీతం అంటే బేసిక్ జీతంలో యాభై శాతంను పెన్షన్గా పొందుతారు. పది ఏళ్ళు పూర్తి చేసిన వారికి కనీసం పదివేలు కనీస పెన్షన్ అయితే అందేలా నిర్ణయించబడింది. దీని ద్వారా పాత పెన్షన్ విధానం కావాలని కూడా డిమాండ్ చేసిన ఉద్యోగులకి కొత్త ఆశలు అయితే మొదలయ్యాయి. ఇక స్పష్టంగా చెప్పాలంటే యూపీఎస్ అనేది ఓపీఎస్ యొక్క భద్రతను, ఎన్పిఎస్ యొక్క ఎన్పిఎస్ యొక్క లవచికతను కలిపి ఆధునిక పెన్షన్ పథకంగా రూపుదిద్దుకొని అయితే రావటం జరిగింది. ఇక రెండవ మార్పు వచ్చేసి DA డిఆర్ పెంపండి. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి DA మరియు డిఆర్ పెంపు నిర్ణయాలను అయితే ప్రకటించింది. జనవరి మరియు జూన్ కాలానికి రెండు శాతం DA పెంపు అయితే జరిగిందండి. జూలై డిసెంబర్ కాలానికి మరింత మూడు శాతం పెంపు అయితే ప్రకటించింది. మొత్తం ఇప్పుడు DA ఐదు శాతంకి చేరింది. దీనివల్ల లక్షలాది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లు అదనపు లబ్ధి అయితే పొందబోతున్నారు. ఇది నిజంగా దీపావళి గిఫ్ట్ లాంటిది. ఇక మూడవ మార్పు వచ్చేసి రిటైర్మెంట్ ప్రాసెసింగ్ సిస్టంలో సవరణ అండి. ఇక గతంలో ఉద్యోగులు రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ పేమెంట్ ఆర్డర్ పీపీఓ కోసం నెలల తరబడి తిరగాల్సి వచ్చేది. ఇప్పుడు ప్రభుత్వం ఆ వ్యవస్థను పూర్తిగా డిజిటల్గా, స్మార్ట్గా మార్చేసింది. ఉద్యోగి రిటైర్మెంట్కు పన్నెండు నుంచి పదహైదు నెలల ముందే ఫైల్ ప్రాసెసింగ్ పూర్తి చేయాలని అన్ని డిపార్ట్మెంట్స్కి ఆదేశాలు జారీ చేసింది. ఇకపై రిటైర్మెంట్ రోజునే పెన్షన్ మరియు గ్రాట్యుటీ, ఇతర అనేక లబ్ధులు కూడా నేరుగా ఖాతాలో అయితే జమ అయిపోతాయండి. ఇది అంటే దీనివల్ల మనం రిటైర్ అయ్యాక డబ్బులు ఎప్పుడు వస్తాయనే సందేహం లేకుండా ఒక భద్రతతో అయితే రిటైర్ అవ్వచ్చు. ఇది నిజంగా ఉద్యోగులకి మనశ్శాంతి కలిగించే విషయం అని చెప్పొచ్చు. ఇక నాలుగవదండి, డ్రెస్ అలవెన్స్ లెక్కింపు విధానం మారింది. ఇంతకుముందు డ్రెస్ అలవెన్స్ సంవత్సరానికి ఒకసారి ఫిక్స్డ్ అమౌంట్గా చెల్లించేవారు. ఉద్యోగి మధ్యలో రిటైర్ అయితే కూడా పూర్తి సంవత్సరం మొత్తాన్ని కూడా ఇవ్వడం జరిగేది. ఇప్పుడు కొత్త నిబంధనల ప్రకారం ఉద్యోగి ఏ నెలలో రిటైర్ అయ్యారో దాని ఆధారంగానే ప్రొరోటా పద్ధతిలో డ్రెస్ అలవెన్స్ లెక్కించబడుతుంది. అంటే జూన్ లేదా సెప్టెంబర్లో రిటైర్ అయినా పనిచేసిన నెలల కొద్దీ చెల్లింపు అయితే జరుగుతుందండి. ఈ మార్పు ద్వారా ప్రతి ఉద్యోగికి న్యాయమైన చెల్లింపులు జరిగేలా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంది. ఇక ఐదవ మార్పు వచ్చేసి గ్రాట్యుటీ రూల్స్లో సవరణ అండి. గతంలో ఎన్పిఎస్ కింద ఉన్న ఉద్యోగులు గ్రాట్యుటీ విషయంలో చాలా తక్కువ లాభం పొందేవారు. కానీ ఇప్పుడు యూపీఎస్ అమల్లో భాగంగా ప్రభుత్వం దీనిలో భారీ మార్పులు అయితే చేసింది. కాబట్టి గ్రాట్యుటీ సొమ్ము ఇప్పుడు ముఖ్యంగా పేమెంట్ రూపంలో, అంటే లంసమ్ పేమెంట్ రూపంలో నేరుగా ఉద్యోగి ఖాతాలో అయితే జమ అవుతుంది. దీనివల్ల రిటైర్మెంట్ సమయంలో చాలా పెద్ద మొత్తంలో డబ్బు అయితే రావటం జరుగుతుంది. ఇది భవిష్యత్తు ఆర్థిక భద్రతకి ఎంతో ఉపయోగపడుతుందండి. మొత్తం మీద ఈ ఐదు మార్పులు ఉద్యోగుల ప్రస్తుత జీవన ప్రమాణాలని మాత్రమే కాదు, వారి భవిష్యత్తు ఆరి మరియు ఆర్థిక స్థితిని కూడా బలోపేతమైతే చేయనున్నాయి. ఇక పెన్షన్ స్కీమ్ ఆధునీకరణ, డిఏడిఆర్ పెంపుతో సంతోషం, రిటైర్మెంట్ ప్రాసెసింగ్ సులభతరం, డ్రెస్ అలవెన్స్ లెక్కింపు సవరణ, గ్రాట్యుటీ లంసమ్ అండ్ చెల్లింపు. చివరి మాటగా అయితే ప్రభుత్వ ఉద్యోగులు దేశానికి పునాది లాంటి వారండి. వారి సేవలకి గౌరవం ఇవ్వటం అనేది ముఖ్యంగా గౌరవం కోసం ఇవ్వటం కోసమే ఈ మార్పులు అయితే నిజంగా ప్రశంసనీయమని చెప్పచ్చు. ఇకపై రిటైర్మెంట్ అంటే టెన్షన్ కాదు, సెలబ్రేషన్ అండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఉద్యోగుల భవిష్యత్తుకు బలమైన రక్షణ అండి. రెండు వేల ఇరవై ఐదులో తీసుకున్నటువంటి ఈ ప్రారంభమైన కొత్త దిశగా అయితే ఉద్యోగులు మరింత ఆనందాన్ని అయితే సొంతం చేసుకోవచ్చు. Thank you for watching. మీకు వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులకి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. Thank you for watching.